విలక్షణమైన పాత్రలో సౌత్ ఇండియాలో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ని ఏర్పాటు చేసుకున్న హీరోయిన్స్లో ఒకరు సమంత. ఈమెకి మన స్టార్ హీరోస్కి ఉన్నంత ఇమేజ్ క్రేజ్ ఉంది అనడంలో సందేహం లేదు. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి కేవలం 16 ఏళ్లు మాత్రమే పూర్తి చేసుకుంది. ఈ 16 ఏళ్లలో ఆమె అందరూ చూస్తుండగానే సూపర్ స్టార్ రేంజ్కి వెళ్ళిపోయింది. కేవలం హీరోయిన్గా మాత్రమే కాదు, నిజ జీవితంలో కూడా సమంత కోట్లాది మంది మహిళలకు ఆదర్శప్రాయం అని చెప్పడంలో సందేహం లేదు. మానసికంగా, శారీరకంగా ఈమె అనుభవించిన నరకం అంతా ఇంతా కాదు. ఈమె స్థానంలో వేరొకరు ఉండుంటే ఖచ్చితంగా ప్రాణాలు తీసుకునేవారు. అలాంటి ఆదర్శ స్త్రీగా ఒక వెలుగు వెలుగుతున్న సమంత బర్త్డే నిన్న. నేటితో ఆమె 38వ సంవత్సరంలోకి అడుగుపెట్టారు. అయితే ఈ సందర్భంగా బాపట్లకి చెందిన సందీప్ అనే అబ్బాయి సమంత మీద వీరాభిమానంతో కట్టిన ఒక గుడికి సంబంధించి వీడియో అయితే వైరల్ అవుతుంది. 3 ఏళ్ల క్రితమే సమంత కోసం ఆయన ఈ గుడిని నిర్మించారు. ప్రతి ఏడాది సమంత బర్త్డే సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటారట. ఈ విషయాన్ని స్వయంగా ఆయనే చెప్పుకొచ్చారు. సమంత ఎంతో మంది పేదలకు సహాయం చేస్తుందని, ఆమెను ఆదర్శంగా తీసుకుని నా స్తోమతకి తగ్గట్టు ఈ గుడి పేరిట ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాను అని చెప్పారు సందీప్. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే హీరోయిన్స్ కి గుళ్ళు కట్టే సంస్కృతి తమిళనాడులో అయితే ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు అది తెలుగు రాష్ట్రాల్లోకి కూడా ఎగబాకడం ఆశ్చర్యకరం. ఇకపోతే సమంత అనారోగ్యం కారణంగా చాలా కాలం వరకు సినిమాలకు బ్రేక్ ఇచ్చింది. ఇక ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ అయితే స్టార్ట్ చేసింది. కేవలం హీరోయిన్ గా మాత్రమే కాదు, నిర్మాతగా కూడా చాలా మూవీ పిక్చర్స్ అనే సంస్థ స్థాపించింది. తన మొట్టమొదటి సినిమాని కొత్త వాళ్ళతో నిర్మిస్తుంది. ఆ సినిమా పేరు శుభం. షూటింగ్ కార్యక్రమాలు మొత్తం పూర్తి చేసుకున్న ఈ సినిమా వచ్చే నెల 9న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. రీసెంట్ గా ఈ సినిమా థియేట్రికల్ ట్రైలర్స్ విడుదలై పాజిటివ్ రెస్పాన్స్ సొంతం చేసుకుంది. ఇలాంటి సినిమాల కోసమే ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు అంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్ కూడా చేస్తున్నారు. ఈ సినిమాతో పాటు ఆమె ప్రధాన పాత్రలో నటిస్తున్న మా ఇంటి బంగారం అనే సినిమాకి కూడా నిర్మాతగా ఉంటున్నారు.